వాళ్ళు ఎవరైతే వెండర్స్ ఉన్నారో ఆ వెండర్స్కి 2.0 కింద మన రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం సహకారంతో ముఖ్య ఉద్దేశం కాబట్టి అందులో భాగంగానే మొత్తం దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని మున్సిపాలిటీలో ఈ లోక కళ్యాణ మేళా కార్యక్రమాలు ఏర్పాటు చేయండి. ఇది ఈ సెప్టెంబర్ 17 తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ అంటే అక్టోబర్ 2వ తారీఖు వరకు ప్రతి మున్సిపాలిటీలోనే ఈ లోక కళ్యాణ మేళా కార్యక్రమం చేస్తున్నది. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే మన స్ట్రీట్ వెండర్స్ ఉన్నారో మనం గుర్తు వాళ్ళకి ఐడి కార్డు కూడా మనము ఇవ్వాల్సి వస్తుంది. దాంతోపాటు ఐడి కార్డు సహాయంతో వాళ్ళని బ్యాంకులో తీసుకెళ్తే వ్యాపారం చేసే విషయం తెలిసిన విషయమే. కాబట్టి అందరూ కూడా దీన్ని వెండర్స్ అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాము. అదేవిధంగా ఇక్కడ మనకి పూర్తిగా ఇప్పుడు ఒకప్పుడు మనము ఒక వ్యక్తి డబ్బులు అంటే మనము చేతితో డబ్బులు చేతిలో తీసుకునేవాళ్ళు అన్నమాట. అలా డబ్బులు వాళ్ళకి దొంగ నోట్లు ఇచ్చి ఈ డబ్బులు ఇచ్చామని చెప్పి చెప్పారు అన్నమాట. అలా కాకుండా ఇప్పుడు మనకి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము డిజిటల్ లిటరసీ అని చెప్పని పెట్టినాము. అంటే దాదాపుగా ఒక 10 సంవత్సరాల నుంచి ఈ ఆర్థిక అక్షరాస్యత పైన అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. చాలా మంది కూడా చేశాము. ఒకప్పుడు మన మహిళా సంఘాల వాళ్ళు బ్యాంకులో లోన్ తీసుకుంటే ఆ లోన్ తీసుకున్న తర్వాత లీడర్లు వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి డబ్బులు డ్రా చేసి మీకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ కాలం పోయింది. మొత్తం అంతా కూడా ఎప్పుడైతే మనం బ్యాంకులో లోన్ ఏర్పాటు చేసి తీసుకున్నామో, లోన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి డిజిటల్ ఎన్సిపి ద్వారా ఎవరి అకౌంట్లోకి ఎంతైతే అకౌంట్ మనం మెంబర్కి ఇస్తున్నామో ఆ అకౌంట్ ఆల్రెడీ వాళ్ళ మెంబర్ అకౌంట్కి వెళ్ళిపోతుంది అన్నమాట. అంటే డబ్బులు అన్నమాట. కొంతమంది అంటే మనం చూసాం చాలా ఊళ్ళలో చాలా చోట్ల కూడా లోన్ ఇచ్చేటప్పుడు కొంతమంది చేతి వాళ్ళు తిరుగుతుంది అనమాట. అంటే కొంతమందికి అక్షర జ్ఞానం లేని వాళ్ళు ఉంటారు అన్నమాట. నీకు 10 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చారు చెప్పాలంటే అప్పుడు మనకి పెద్ద నోట్లు లేవు, చిన్న నోట్లు కాబట్టి కట్ట కట్ట తెచ్చి ఇచ్చేవాళ్ళు. ఇచ్చినప్పుడు వాళ్ళు తెలుసుకోకుండా కూడా తీసుకున్నాము. కొంతమంది తెలియపరుల వాళ్ళు ఏం చేశారు అనుకున్నంటే నీకు లక్ష ఇచ్చారని రాసుకున్నాను అనమాట. అలా కాకుండా ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకుండా ఈ డిజిటల్ పేమెంట్ ద్వారా చేసుకుంటే బాగుంటున్న ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, మనం బస్సులో వెళ్తుంటాం. అంటే మీకు బస్సు ఫ్రీ అనుకోండి, ఇప్పుడు ఇది చెప్పకూడదు. అంటే ఏమన్నా కానీ సపోజ్ మనం మార్కెట్కి వెళ్ళాము, మార్కెట్ వెళ్ళినప్పుడు 150 రూపాయలు డబ్బులు ఇచ్చినప్పుడు 10 రూపాయలు చిల్లర లేదంటే అదే తీసుకొని చెప్పుకుంటాం అన్నమాట. అదే మనము యూపీఐ ద్వారా, ఫోన్పే ద్వారా కావచ్చు, గూగుల్ పే ద్వారా కావచ్చు, మన ఏటీఎం ద్వారా కావచ్చు, అదైతే కనుక మనం ఎంతైతే అక్కడ మార్కెట్లో మనకి అమౌంట్ ఖర్చు పెట్టామో అంతే అమౌంట్ మనం ఇవ్వచ్చు అనమాట. సో ఇది చాలా మంది కూడా నేర్చుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే సెల్లు అందరికీ ఇప్పుడు మనకి అరచేతిలో అది ప్రపంచంగా మనకు వచ్చింది.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు డిజిటల్ లిటరసీ పైన అవగాహన కలుసుకుని ఆర్థిక అక్షరాలను అవగాహన చేసుకుంటే మనం ఎక్కడ కూడా మోసాలు జరుపుకోకుండా అవకాశం ఉంటుంది. కొన్ని చోట్ల మనకు టెంపుల్కి వెళ్తాము, టక్కన డబ్బులు మన దగ్గర డబ్బులు ఉండే కన్నా ప్యాకెట్లో డబ్బులు ఉంటే దొంగతనం కూడా ఎక్కువ చెప్తాము. అదే మనం బ్యాంకు డబ్బులు ఉండి ఇది ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మన దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, డబ్బులు లేకపోతే సెల్లు కూడా చేతిలో పెట్టుకుని ఎలా చెప్పాలంటే మనం ఎక్కడ నుంచి ప్రపంచం చుట్టేసుకోరావచ్చు అనమాట. అందులో భాగంగానే ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు.
ఏ బ్యాంక్లో అకౌంట్ ఉన్నా మీ అకౌంట్ని మళ్ళీ రీకేవైసీ వచ్చి అప్డేట్.
ఉపయోగించుకోండి, బాగున్నాయి. ఎవరన్నా చేసుకోండి. అలాగే ఇప్పుడు ఎస్హెచ్జి గ్రూప్స్ అన్ని డిజిటల్ ఎంసీబీ ద్వారానే చేసుకోండి. కొద్దిమందికి ఆన్లైన్లో సరిగ్గా రావట్లేదు. ముందు ఇక్కడ మెప్మా ఆఫీస్కి వచ్చి డిజిటల్ ఎంసీబీ గురించి తెలుసుకొని అన్నీ చేసి మాట్లాడండి.
పెడతా.
అన్నగారు.